నమస్తే friends, welcome to Ratnam lifestyle. ఈరోజు ముందుగా మన రెసిపీ ఏంటి చూద్దాం. పిల్లలకి పెద్దవాళ్ళకి ఎంతో ఇష్టంగా తినే నూడిల్స్ చేసుకుంటున్నాను అనమాట. ఈరోజు Veg Noodles చేస్తున్నాను నేనైతేని. చికెన్ అది తినకూడదు కనుక మనం ఇప్పుడు ప్రజెంట్ Veg Noodles చేసుకుంటున్నాం. స్టవ్ మీద బాణీ పెట్టుకుని 4 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేయడం వల్ల మనకి నూడిల్స్ ముద్దగా అవ్వకుండా పొడి పొడిలాడుతూ ఉంటాయన్నమాట. నీళ్ళు బాగా కాగిన తర్వాత మనం దాంట్లో వేసేసుకోవాలి. నూడిల్స్ వేసేసుకుని బాగా ఉడికిన తర్వాత ఒక 2-3 పొంగులు వచ్చి బాగా ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత ఉడికిందో లేదో చూసుకుని అప్పుడు వాడదేవేసుకోవాలన్నమాట చిల్లులు దాంట్లోకి ఒక కప్పు క్యాబేజీ తురుము, ఒక కప్పు 2 క్యారెట్లు తురుము, ఒక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ, 4 పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలు, ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలు కోసుకోవాలి. దాంట్లోకి సాసులు కూడా green chilli sauce, soya sauce, vinegar, ఈ మూడు ఉంటే బాగుంటుంది. ఉడికిపోతున్నాయి అన్నమాట నూడిల్స్. ఇవి బాగా పొంగొచ్చి ఉడికాక మన చేతితో చూసుకుని ఉడికిందో లేదో అప్పుడు చిల్లులు గరిటతో దేవేసుకుని అంతా పక్కకు పెట్టుకుని మనం ప్రిపేర్ చేసుకోవాలి. దీంట్లోనే చాట్ మసాలా కూడా వేసుకోవాలి మనం ఒక స్పూను. మామూలుగా అయితే ఎగ్తో కానీ మనం చికెన్తో కానీ చేసుకుంటాం, బయట తెచ్చుకున్నా కూడా ఎక్కువ. ఇలా Veg Noodles కూడా చేసుకోవచ్చు, ఇది కూడా టేస్ట్ బాగుంటుంది. ఉడికిపోయింది మొత్తం, చూసుకున్నాం కదా ఉడికిపోయింది. ఇప్పుడు ఇదంతా చిల్లులతో అంతా దేవేసుకుని మనం పక్కకు పెట్టేసుకోవాలి. పెట్టుకుని మళ్ళీ బాగానే శుభ్రం చేసుకుని అయితే వేరే బాణీ పెట్టుకుని అలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అంతా అలా వాడి దేవేసుకుని పక్కకు పెట్టేసుకుంటే చల్లారుతుంది లోపల. నీళ్ళంతా వాడదేవాక అలా వేరే గిన్నెలోకి తీసేసుకున్నది మనం ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. దీన్ని మళ్ళీ స్టవ్ మీద బాణీ పెట్టుకుని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకుని వేయించుకోవాలి. దాంట్లో దోరగా వేగక్కర్లేదు, మీకు పచ్చివాసన పోయేదాకా వేయించుకుంటే సరిపోతుంది. ఇవి మంటను మటుకు హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయించేసుకోవచ్చు.